హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను 2 డేస్ షూట్ చేశానండి. ఒక్కరోజు షూట్ చేసిన వీడియో అయితే కాదు. ఇంకా నేను ఏం వంట చేశాను, ఏమేం చేశాను అనేది ఈ వీడియో చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రిక్వెస్ట్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను. నాకు ఇష్టమైన కర్రీ అండి, ఎంతో ఇష్టమైన కర్రీ అన్నమాట. ఇది రోజు తిన్నా బోరు కొట్టదు, చాలా బాగుంటుంది. ఇది చాలామంది పీపుల్ ఇష్టపడుతుంటారండి, బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా హేట్ చేసే వాళ్ళు మాత్రం అసలు బీభత్సంగా హేట్ చేస్తూ ఉంటారు, నచ్చలేదు అని చెప్పి. చాలామంది వరకు ఇష్టంగా తింటారండి, కూర చాలా బాగుంటుంది. అది ఏం కూర అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా, నేనైతే ఆయిల్ తీసుకున్నాను. వేడైన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు, ఇంకా తాలింపు గింజలు అన్నీ వేసేసుకున్న తర్వాత ఆనియన్స్, నెక్స్ట్ పసుపు, అల్లం పేస్ట్, ఇక అన్నీ వేసేసుకుందాము. చూసారు కదండి, ఇక్కడ నాకు ఒక్కదానికే చేసుకుంటున్నాను. నాకు మాత్రమే ఇష్టమైన కూర అండి. ఇంక ఇంట్లో అయితే ఇక మా అబ్బాయి చిన్నపిల్లగాడు కాబట్టి తినేస్తాడు ఏదైనా సరే బాగుంటే. ఇంకా ర్యామ్స్కి అయితే అసలు ఇష్టం ఉండదు. ఓకే, ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే ఎప్పుడు తెచ్చుకున్నా ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చి హాఫ్ కేజీ ఒక్కరోజే వండేస్తాను. అదేంటి అంటే గోరుచిక్కుడుకాయల కూర అండి. తెలుసు కదా, గోరుచిక్కుడుకాయలు అంటే గోకరకాయ అంటారు. అసలు ఎంత బాగుంటుందండి అది, మంచిగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము, నేను మంచిగా చేసుకుంటాను. నాకు ఇష్టం అయినా కాకుండా ఏ కూర అయినా సరే ఓకే బాగా చేస్తాను. ఇంతకుముందు కాకరకాయ ఉండే కానీ అది కంప్లీట్గా అవాయిడ్ చేశాను. అసలు అది వండటానికి కూడా మంచిగా అనిపించదండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం పసుపు అల్లం పేస్ట్ వేసుకొని మాడిపోకుండా పచ్చి వాసన వచ్చేంత వరకు మంచిగా ఇట్లా ఒక నిమిషం వేయించుకుందాము. తర్వాత నేను ముందే గోచిక్కుడుకాయలు గిల్లి కడిగి పక్కన పెట్టేశాను. ఎంత బాగున్నాయండి ఫ్రెష్గా, నేను జూడియోలో తీసుకొచ్చాను, స్టార్ బజార్లో. చాలా బాగున్నాయి అసలు, ఎంత బాగుంటుంది కూర కదా అండి. చాలా చాలా ఇష్టం నాకైతే. వేడివేడి అన్నంలో బాగుంటుంది. నేనైతే 2 డేస్ వరకు ఒక రోజు మొత్తం తినేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వస్తుంది అన్నమాట ఒకసారికి. ఇది కాయలు కాయలు వేసుకొని తింటా అండి, అంత బాగుంటుంది. ఒట్టి కాయలు కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది, అంత ఇష్టం అన్నమాట. నాన్ వెజ్ వచ్చేసి ఫిష్ అంతే. ఇంకా కాకపోతే రెగ్యులర్గా చికెన్ చేస్తూ ఉంటాము. దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుందామండి, మనకి ముక్కలకి పట్టాలి కదా. ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం, అదే ఉడుకుతూ ఉంటుంది. తర్వాత ఏముంది, ఇది ఒక 50% ఉడికిన తర్వాత మంచిగా కొంచెం కారం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి మళ్ళీ చెక్ చేసుకొని. అంతే, ఈజీ ప్రాసెస్ కదా అండి. కానీ టేస్ట్ మాత్రం అద్దరగొట్టుతుంది అసలు, చాలా బాగుంటుంది. ఎందుకో నాకు తెలియదు కానీ మనకి ఇష్టమైన కూరలు ఎట్లున్నా సరే నాకు చాలా ఇష్టం అంతే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఉట్టి కాయలు వేసుకొని తింటానండి. గింజలు ఉన్నాయి చూసారా, మొత్తం ఈ అసలు వేసుకొని తినేస్తాను. నాకైతే చాలా ఇష్టం. ఎన్నిసార్లు చెప్పినాని ఏమనుకోవద్దు కానీ, అంటే నా వీడియో చూసిన వాళ్ళకైతే ఏమేంటి ఎన్నిసార్లు చెప్తుంది అనుకోవద్దు, నాకు ఇష్టం కాబట్టి అలా చెప్తున్నాను అండి, అంతే. తర్వాత వచ్చేసి నేను టీ పెట్టేసుకున్నాను. ఇది ఒకరోజు షూట్ చేశాను ఇదంతా కర్రీ టీ అనేది. ఇంకా రిమైనింగ్ వస్తూ ఉంటాయి కొన్ని క్లిప్స్ అని చెప్పాను కదా అండి. వీడియో అనేది 2 డేస్ నేను షూట్ చేసుకున్నాను. కొంచెం ఒకరోజు వీడియో మానేస్తే చేద్దాంలే చేద్దాంలే అనిపిస్తుంది అండి. వచ్చేదే కొన్ని కొన్ని వ్యూస్, కొంచెం కొంచెం సబ్స్క్రైబర్స్. ఇంకా రెగ్యులర్గా పెట్టకపోతే ఆ కొంచెం కూడా పోతుంది. ఈ పంచాయతీకి రెగ్యులర్గా పెట్టేశానండి, ఎవరు చూసినా చూడకపోయినా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను గారెలు చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అండి, Pesaragarelu. ఇది చూడండి, నేను మిక్సీలో వేసిన కాసేపటికి మిక్సీ ఖరాబ్ అయిపోయింది. అంటే ఒక్క ముక్క మెదిగింది అంతే. ఇంకా దాన్ని ఏం చేస్తాను చెప్పండి, మిక్సీ కంప్లీట్గా ఖరాబ్ అయిపోయింది, దాన్ని ఏం చేయలేము. మళ్ళీ కొత్త మిక్సీ కొనుక్కోవాలి అండి. అట్లనే పప్పు పప్పుగానే వేసేసాను. టేస్ట్ బాగుందండి మంచిగా. మన హోటల్లో స్ట్రీట్లో మనకి రోడ్డు మీద బండి మీద ఎలా ఇస్తారు ఆ టేస్ట్ వస్తుంది. నేను ఎప్పుడు చేసినా సరే బాగుంది. ఇంకో కొంచెం మెదుగుంటే బాగుండేది, అయినా సరే బాగుంది. ఇంక ఇక్కడ చూసారా, నేను అప్పుడప్పుడు పెసళ్ళు నానబెట్టి ఇట్లా గారెలు చేసుకుంటాం మేమైతే. ఇందులో చికెన్ కర్రీ చేస్తే బాగుంటుంది కానీ ఇంకా రెగ్యులర్గా అదే అవుతుందని చెప్పేసి తేలేదు, ఉట్టియే తినేసామండి. బాగున్నాయి గారెలు అయితే. ఇంకా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. కొంచెం మెదిగుండుంటే బాగుండండి, ఇంకా అట్లా అనిపించింది నాకు. సరే, ఇంక ఇది అయిపోయిన తర్వాత నిన్న మార్నింగ్ నేను చట్నీ చేశాను, పల్లీ చట్నీ. చాలా మంచిగా చేసుకుంటాను నేనైతే. చట్నీ అయినా సరే, కూర అయినా సరే, Omlet అయినా, గారెలైనా మనం తినేది కదా, అందుకని చెప్పేసి నేనైతే చాలా మంచిగా చేస్తాను. చట్నీ చేసుకున్నాము మార్నింగ్ అయితే ఉట్టిగానే తినేసాము. ఇంకా ఈవినింగ్ కాబట్టి ఖచ్చితంగా Omlet ఉండాలి అండి. నేను తినను, ర్యామ్స్ తింటాడు. Omlet అయితే ఇంకా ఆయన కొరకు వేస్తున్నాను. ఫస్టే కలిపి పెట్టాను, తర్వాత Omlet అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. ఆ చట్నీ సరిపోతుందో లేదో అని చెప్పేసి ఇక్కడైతే నేను దొండకాయ ఫ్రై ఒక 6-7 దొండకాయలు అయితే కట్ చేసి ఫ్రై చేశాను అనమాట. ఇలా చేసుకుంటే బాగుంటుంది కదండి, చూడ్డానికి కొంచెం ఉంది కానీ మనకి ఎక్కువ అన్నానికి సరిపోతుంది. ఇట్లా మంచిగా ఉంటుంది ఫ్రైస్ అనేది. సరే, ఇంక ఇక్కడైతే Omlet అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడండి, ఇది ఇంకొక Omlet లాగా అయిపోయింది. ఇలా ఉంటుందండి, మంచిగా స్టిక్ అయిపోతుంది దానికి.
ఒక నిమిషం అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోయి కింద చేదు వచ్చేస్తూ ఉంటుందండి. Omlet అడుగు భాగంలో మాడిందంటే చేదు వచ్చేస్తుంది కదా. ఎంత టేస్టీగా ఉంటుందండి. నేను ఏది చేసినా నిజంగా అట్లనే చేస్తాను, బాగా చేస్తాను. Omlet అనేది కొంతమంది అబ్బాయిలు వేసుకుంటారు. Omlet అంటే ఉప్పు కారం ఒకటే వేస్తారు. నేనైతే మసాలా, అల్లం పేస్టు ఇవన్నీ వేసి చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా Omlet అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇది వచ్చేసి ఒకరోజు షూట్ చేశానన్నమాట. అంటే ఒకరోజు అంటే ఒక 2 డేస్ బ్యాక్ మార్నింగ్ మార్నింగ్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మార్నింగ్ కల్లా చూడండి ఇది నిండిపోయింది. అట్లా పొంగుతుందండి ఇడ్లీ పిండి అనేది. పట్టడం రావాలి ఫస్ట్ మనకి. దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా నేను సగానికి బట్టి అక్కడ పెట్టేస్తే అది కంప్లీట్గా నిండిపోతుంది. ఇంకా సరే ఇదైతే చూసారు కదా, నేను నైటే ఉప్పు వేసుకొని పెట్టేశాను. తర్వాత ఇక మార్నింగ్ లేసరికి ఇలా కలిపేసుకొని ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ మధ్య అయితే ఇక మళ్ళీ మిక్సీ కొనేసరికి ఒక పడుతుందండి టైం, చాలా టైం పడుతుంది. ఒక 10 డేస్ వరకు టైం పడుతుంది. అప్పటి వరకు చట్నీలు నెక్స్ట్ ఇట్లాంటివి అనేది ఇక కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను ఒక 10 డేస్. మిక్సీ ఉంటేనే మంచిగా చేసుకోవస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా మొత్తం కూడా ఇట్లా వేసేసుకొని ఇడ్లీ అయితే ఉడికిస్తాను. నాకు ఈ టిఫిన్స్లో ఇడ్లీ ఇష్టం, లైట్గా ఉంటుందండి మంచిగా, నానుకు ఇష్టం అంతే. ఇంకా వేడివేడిగా తినేయచ్చు మంచి ఇంట్లో వేసుకొని. ఓకే ఫ్రెండ్స్, దీంట్లోకి అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఇంకా చట్నీ అయితే పట్టేసుకున్నాను. ఇక్కడ తాలింపు అయితే చేస్తున్నాను అన్నమాట. ఓకే చూడండి ఎంత బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్, పల్లీ చట్నీ ఇడ్లీ చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నేను 2 డేస్ షూట్ చేసిన వీడియోస్ అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో కలుద్దాం.